Hi friends, welcome to Venkat Talks. మన తెలుగులో బ్లాక్ అండ్ వైట్ హీరోల ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఎడ్యుకేషన్ గురించి తెలుసుకుందాం. తెలుగు వెండి తెరపై తిరుగులేని మాస్ ఫాలోయింగ్ను సంపాదించి సూపర్ స్టార్ అంటే ఇలా ఉండాలి అనేంత శిఖరాగ్రానికి చేరిన సూపర్ స్టార్ కృష్ణ గారు చదివింది గ్రాడ్యుయేషన్ ఇన్ బీఎస్సీ ఏలూరు సిఆర్ఆర్ కాలేజీలో. ఇక వెండి తెరపై ఇలవేల్పులా పేరున్న ఏఎన్ఆర్ గారు గుండెలను పిండేసే సాంఘికాలలో తన మార్కుతో మనసులను ద్రవింపచేసేలా చేసిన the great actor ఆయన. ఏఎన్ఆర్ గారు ప్రైమరీ స్కూల్లో 4వ తరగతి వరకు చదివి ఆపేశారు. ఇక జానపదమైన, పౌరాణికమైన, సాంఘికమైన కొట్టిన పిండిలా నటించే ntr గారు 300కు పైగా చిత్రాల్లో నటించి తెలుగు చిత్ర వైభవాన్ని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లిన మహోన్నత వ్యక్తి ntr గారు. చదివింది గ్రాడ్యుయేషన్ బిఏ ఆంధ్ర కాలేజీ గుంటూరులో. ఇక అందగాడు, ఆరడుగుల ఆజానుబాహుడు రామకృష్ణ గారు పౌరాణిక జానపద చిత్రాల్లో అనేక పాత్రలు పోషించిన ఈయన భీమవరంలో పుట్టగా అక్కడే ఎస్ఎస్సి వరకు చదువుకోవడం జరిగింది. అలాగే ఇంకొక అలనాటి ఆణిముత్యం కాంతారావు గారు కత్తి కాంతారావుగా ప్రసిద్ధి పొందారు. ఒకనొక టైంలో ఎన్టీఆర్కి పోటీ ఇచ్చేంత స్టార్డమ్ సంపాదించిన ఆయన ఖమ్మంలో వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటి వద్ద ఉంటూ 8వ తరగతి వరకు చదువుకున్నారు. ఇక ఆంధ్ర దిలీప్ కుమార్గా పేరున్న చలం గారు మట్టిలో మాణిక్యం, సంబరాల రాంబాబు లాంటి పలు చిత్రాల్లో నటించిన ఈయన 10వ తరగతి వరకు చదువుకున్నారు. ఇక కృష్ణరాజు గారు శివుడు పరమ భక్తిపరుడైన కన్నప్ప నుంచి జానకి కత్తి అందుకో లాంటి మాస్ పాత్రలు పోషించిన కృష్ణరాజు గారు బీకాం వరకు చదువుకోవడం జరిగింది హైదరాబాదులో. ఇక అలనాటి హీరోల్లో ఒకరైన మురళీమోహన్ గారు అటు బ్లాక్ అండ్ వైట్ ఇటు కలర్ చిత్రాల్లో రాణించిన ఈయన ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో ఇంటర్మీడియట్ వరకు చదువుకోవడం జరిగింది. ఇక మరొక హీరో చంద్రమోహన్ గారు చిన్న పాత్ర అయినా పెద్ద పాత్ర అయినా తనకు వచ్చిన పాత్రను అద్భుతంగా నటించిన ఈయన బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ చేశారు బాపట్లలో. ఇక అందాల నటుడిగా పేరు పొందిన శోభన్ బాబు గారు సోగ్గాడే, దేవత, ఆయనకిద్దరు లాంటి ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయ్యి ఈయన గుంటూరు ఆంధ్ర కాలేజీలో బీఎస్సీ ఫిజిక్స్ కంప్లీట్ చేశారు. ఇక అలనాటి గ్రేట్ యాక్టర్ హరినాథ్ గారు 1959లో మా ఇంటి మహాలక్ష్మి సినిమాతో ఎంట్రీ ఇచ్చి 70కి పైగా సినిమాల్లో నటించి కాకినాడలో పిఆర్ కాలేజీలో బిఏ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారు.